ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. చూడండి ఎట్లా పెడతాము.
అది ఏంటన్నా
పొద్దున అర కేజీ మిరపకాయలు సరిపోయి ఇప్పుడు నూట యాభై రూపాయలు అయింది ఇది.
అర కేజీ మిరపకాయ పట్టుకుంటే ఎన్ని కొల్లయ్యరమ్మా.
ఈ మామూలుగా మామూలుగా ఒట్టి మిరపకాయలు పడదా?
నేను చెప్పలా?
వాటిని మసాలా గిసాలా ఏం వద్దా?
మసాలా వేయకుండా ఏ పొద్దు రెండు కేజీలు పట్టుకొచ్చిందా? ఒక అబ్బాయికి ఆ చేరు బస్సు కానీ బతుకుతా.
ఇది ఆడితే మళ్ళీ కారం మాడిగా ఉంది.
ఆ కారం బాగుంటుంది, ఈ కారం చూడు.
ఈ కారం ఆడితే
ఇది కూడా అదే,
ఇది మీ అమ్మ కొనుక్కొచ్చింది.
ఇది చూపి.
ఇది కూడా అదేనమ్మా ప్యాకెట్ అది.
ఇది బాగుంది, నువ్వు తెచ్చింది బాగుంది.
నేను ఇచ్చింది కారం కారంగా ఉందమ్మా, అది ఎర్రగా ఉంది. ఇది కొంచెం కలర్ మారింది.
తెస్తున్నా తెస్తున్నామ్మా గంట.
నెమ్ము లేకుండా తిరువమ్మా. ఇంకోటి కావద్దా? ఈ పచ్చి పచ్చి దీంట్లో పొయ్యాల ఈ డబ్బాలు, ఈ డబ్బాలు ఎందుకు ఎవరికి పట్టుకునేవా?
దీంట్లో రబ్బర్ బంకి ఆడేసాను ఆయన. ఇందా కారం పోసింది డబ్బా ఏడ పెట్టినాను.
దాని కింద ఉంది చూడు, ఆడ ఉంది చూడు, నూనె డబ్బా కాడ.
కొలిసిపోయాలా? చూసి నేర్చుకో.
ఏందది అది నేర్చుకునేదా?
ఒకసారి చూస్తే రెండోసారి చేస్తాం కదా.
అలాంటి నూనె కాబెట్టవా?
అదే అందుకే చూడమంటున్నా.
కాగబెట్టలేదు, కాగబెట్టు కాగబెట్టమ్మా నూనె వేస్తాను.
అది బాగా ఆరొద్దా?
ఆరుద్దులే పోయి చెప్పు. ఏం గంట
అయ్యా ధనియాల పొడిదే ఇది.
మెంతి ఆవులు పెద్దది
మా హత్తు బయట పెద్ద
నీళ్ళల్లో కాగబెట్టి సలాడ్ పెట్టు, సలాడ్ పెట్టి తెల్లబోయి పోయి కొద్దిగా మరీ మరీ చల్లగా
అదేలే ఒక తెల్లబెల కొద్దిగా కొంచెం వారు.
తెల్ల ఒకరు సొసొరని దాకా ఉంది బాగా.
నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా కానీ ఏమో వద్దనుకుంటున్నాను.
కాగబెట్టుకొని ఏమైనా పోసుకోవచ్చు కదా.
ఆ పైన వాళ్ళ నేను పెట్టిపోతాను, మీరు కలిపెట్టద్దు యావద్దు, పైన పోయి నాలుగు పక్కల దడిచేట్టుగా ఏడని ఆ బరిగొడ్లు వచ్చి ఆ కుడికి పెట్టేసుకుంది, దూడ కట్టేసుకొని
ఊర పైనే పోస్తాంలే.
ఓ కారం సరిపోద్దిలే అయ్యా.
సరిపోద్దులే.
నేను పావు కిలో అనుకున్నా.
పావు కిలో చాలదయ్యా.
ఆవాల పొడి మిగలద్దు కానీ తినవు.
మొన్న ఫంక్షన్ అని నీకు పుట్టినరోజుకే.
ఆవాల పొడి రెండు కేజీలు టమాటకాయలు తెచ్చుకో. రెండు కేజీలు టమాటకాయలు టమాటకాయలు
ఆ,
ఇది అంతలో ఇది ఉంది, ఇది ఉంది, నూనె కదా, కారం కూడా మిగలద్ది.
ఇంకా ఆవాలు కూడా తీసి పెట్టినా నేను. ఆవాలు కూడా తీసి పెట్టినా ఇంకా. చింతపండు టమాటాలు కావాలి దానికి టమాటా పచ్చడికి.
చింతపండు ఎంత? రెండు రెండు కేజీకి రెండు వందలు చింతపండు. చింతపండు ఎక్కువ పట్టదు, కారం ఎక్కువ పట్టదు, ఉప్పు ఎక్కువ పట్టదు. దానికే టీ లోట నుండి కారం, టీ లోట నుండి ఉప్పు. రెండు ఎన్ని కేజీలు వేసుకుంటాయి.
వీళ్ళు హైదరాబాద్ పోయినప్పుడు బట్టి ఆడికి ఎత్తుకోపోతారు జనం.
టమాటో అప్పుడే వేసుకున్నాను.
అదే ఎంత కేజీ మన నూనె.
కేజీ అలా లేక బరబర బరబర ఉబ్బద్ది.
ఉమ్. ఎన్ని రోజులు తిన ఎన్ని రోజులకి మళ్ళీ స్టార్ట్ తింటాం?
ఇదే బుజ్జి
అయ్యి ఒక్కరు మనకు అయ్యా మామూలు కలిపి ఎప్పుడు తినొచ్చు.
మూడో రోజు తినొచ్చు అబ్బా.
ఇప్పుడు కానీ నూనె పోసి ఉంటే ఇట్లా వేసుకుని చేతనైనా తినాలనిపిస్తుంది నూనె పోసిన కలిపి.
పది అట్టయినా ఇప్పుడు పచ్చి పచ్చిగా ఉంటుందా? ఇప్పుడు మీ బావ కూడా పొద్దున కూడా సరిగుడు వేసుకొని వేసుకొని తినండి. మనం కూడా పట్టుకున్నా
టమాటా టమాటా పెట్టానా?
టమాటా టమాటా చాలా పని ఉంది.
టమాటా లేపాలి.
కడిగి ఆరబెట్టాలా, అయ్యే దా నూనె పోసి దబ్బర పేరు పెట్టాలా, నూనెలో బద్దలు పోయాలి, బద్దలు పోసా
ఉమ్.
అవును.
చింతపండు ఇంత ఇంత ముక్కలు చేసుకోవాలి. చింతపండు
చింతపండు కూడా వేయాలా దాంట్లో?
వంద చింతపండు వేయాల, టీ లోట కారం వేయాల, టీ లోట ఉప్పు వేయాలి కేజీకి వచ్చి.
ఉమ్.
భలే ఉంటుంది అయితే.
హాయ్ ఫ్రెండ్స్,
మా ఎంకమ్మ బతుకునిస్తుందా మాకు, మేము పెడితే మా ఎంకమ్మ తిరుపతి తిరుపతి బతుకుతుంది వేస్తారు నాలుగు కేజీలు కాయలు అలా కోడాలమ్మా
ఉమ్. ఉమ్.
కొన్నాళ్ళు ఉన్నప్పుడు పట్టుకున్న పోయేది.
అత్తమ్మ భలే ఉంది అత్తమ్మ కారం అంటుంది మమ్మల్ని కోడ ఊరగాయ ఎన్నులా డబ్బాల్లో పోసి పెట్టుకోవాలి కారం.
మళ్ళీ అలా పెద్ద ఉసిరికాయలు ఊరగాయ నేను పడతా మళ్ళీ నేను పడతా.
అది నా చేత కాదు.
పెద్దమ్మ ఇంకా ఉసిరికాయ ఊరగాయ ఉంటది.
అదే
ఏమోనమ్యా
ఉంటది అసలు ఉసిరికాయ ఊరగాయ అసలు.
అలా శాన్ మామూలు చెయ్యి అలా శాన్ మామూలు తెచ్చుకునేది
బర్రే అసలు ఇప్పుడే తినేసిందిరా. నిజం వదిన మా అమ్మ పట్టింది.
దీంట్లో కాదు, పెరుగు డబ్బాలు కానీ పెట్టుకుంటే
ఒకసారి.
వాడు పేటలో
ఒకటి ఊరే కొంచెం
ఏ జాడీలో పెట్టుకుంటే ఇంకా మన జాడీ.
పేటలు జామల పేటలో ఉంటాయి.
గాడి మనం నెగ్గలేం కదా, పెరుగు బయట అయితే గట్టిగా ఉంటుంది. అది ఊరే కొంచెం కిందది పైకి కిందది పైకి కలేసుకుంటే
ఇదైనా కూడా రెండు రోజులు మూడు రోజుల తర్వాత ఒక డీస్లో పోసుకొని తింటే బయట.
మళ్ళీ పోయిపోకమ్మో ఎంత బయట ఉప్పు తీసుకున్న కారం ఉందా? ఉప్పు బాగా
ఉప్పు ఎందుకు బాగా వస్తున్నాము, వాడు వస్తూనే ఉంటలే కానీ అటు తీసుకురా
ఉప్పు బాగా ఉప్పు బాగా.
పొద్దున్న డబ్బాలు పోసి పెడతాం.
ఏందమ్మో మాటలు రావా అంటున్నాడు.